హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి ఆనియన్ పకోడీ చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలందరైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడేలాగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. నేను మాకైతే ఈరోజు ఎందుకో తినాలనిపించింది. పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, రోజు ఒకటి చేసి పెడుతున్నా. ఈరోజైతే పకోడీ తినాలనిపించేసి అయితే పిల్లలకి చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక బౌల్ తీసేసుకొని కొంచెం బియ్య పిండి శనగపిండి కలిపి అయితే నేను ఒక బౌలెడు పిండి తీసేసుకున్నా. ఈ పిండిలో అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇలా పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు పన్ను తగులుతుంటే. అలాగే కరివేపాకు ఎక్కువ పడుతుందండి, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది ఫ్రెండ్స్. మీరు ఇవన్నీ మిస్ అవ్వకుండా వేసుకోండి. కొంచెం పసుపు, జీలకర్ర, కొంచెం కారం, తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. మళ్ళీ తర్వాతకైనా చూసుకొని చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే ఎక్కువ పడతాయి, చాలా టైం పట్టింది. అన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకొని తీసేసుకొని వేసుకుంటున్నా. పకోడీ అంటేనే ఆనియన్స్ కాబట్టి చాలా ఆనియన్స్ పట్టినాయి, కట్ చేసుకొని వేసేసుకున్నా. ఇలా చేసుకుంటే మాత్రం ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ ఇవన్నీ ఉప్పు కారం బాగా కలిసేలాగా పిండిలో ఇవన్నీ బాగా కలుపుకుందాము. వాటర్ అనేది వేసుకోకుండా ఫస్ట్ పిండిని కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి ఏమైనా ఉండలు ఉండలుగా ఉందా అవన్నీ చూసుకోండి. మంచిగా కలిపేసుకున్నాం కదా, కొంచెం కొంచెం వాటర్ జల్లుకుంటూ పిండిని మంచిగా పిసుక్కోవాలి. మరీ గట్టిగా కావద్దు, మరీ లూజుగా కావద్దు. పకోడీ వేయటానికి గట్టిగా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇట్లా మంచిగా పిండి మొత్తం కలిసేలాగా వాటర్ జల్లుకుంటూ కొంచెం కొంచెం జల్లుకుంటూ కలుపుకోవాలి పిండిని. చూడండి, పిండి అయితే మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకున్నా. ఇలా ఇట్లా చూసుకోండి, ఇట్లుండాలి. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకుంటున్నా. ఇలా వేసుకొని చూసుకోండి. బాగా హీట్ ఎక్కింది అనుకున్నప్పుడు ఇలా పకోడీ వేసేసుకోవడమే. ఇట్లా ఒక్కొక్కటి పకోడీ మొత్తం వేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు పకోడీని అయితే. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, పిల్లలకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఐదు నిమిషాలు చేసి పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం పకోడీ వేసేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు పకోడీని కదిలియకుండా అలాగే ఉంచాలండి.
ఉంచుకొని కదిలిస్తే మంచిగా కాలుతుంది. ఇలా కలుపుకుంటూ పకోడీని తిరిగేసుకుంటూ కలుపుకుంటూ రెడ్ కలర్ రెడ్ కలర్ వచ్చేంత వరకు పకోడీని ఆయిల్లో బాగా కాలనివ్వాలి. తిప్పుకుంటూ పకోడీని ఇలా కాల్చుకోవాలి. చూడండి, మంచి రెడ్ కలర్ వచ్చి మంచి కాలినాయి కదా. ఇప్పుడు పకోడీ మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా. ఇలా ఒక వాయి అయిపోయింది. నేనైతే ఇంకో వాయి కూడా వేస్తున్నా. ఇలా వేసేసుకోవడమే. నూనె మరీ హీట్ లేకుండా మీడియం ఉండేటట్టు చూసుకోండి, మంచిగా కాలుతాయి. పిండి ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అసలు ఇలా చేసుకుంటే పిండి ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇట్లా ఇలా ఎన్ని పకోడీలైనా చేసుకోవచ్చు, ఎన్ని వాయిలైనా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో ఇలా ఇవన్నీ చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా నేనైతే ఒక మూడు నాలుగు వాయిలు వేసిన, మీరు ఎన్ని వాయిలైనా చేసుకోవచ్చు. ఎన్ని పకోడీలు ఎన్ని కేజీస్ అయినా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఎండాకాలం అయినా సరే మాకెందుకు ఈరోజు తినాలనిపించి చేసేసుకున్నాం. చాలా బాగున్నాయి. మేమైతే తిని హ్యాపీగా పిల్లలతో తినేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కో రోజు ఒక్కో తిరిగి పిల్లలకి హాలిడేస్ కాబట్టి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే ఇట్లా ఒక వాయి తర్వాత ఒక వాయి చేసేసుకున్నా. నేనైతే ఆనియన్ పకోడీ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి, ఓకేనా? బాయ్ అండి. లైక్ ఇవ్వండి.